భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని, మోడీ దేశంలోని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేస్తున్నాడని, ఓట్ల మోసానికి పాల్పడ్డ భారత ఎన్నికల కమీషనర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు massline పార్టీ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు.
అత్యధిక పార్లమెంట్ స్థానాలు, అత్యధిక మెజార్టీతో ఆనాడు కాంగ్రెస్ నాయకత్వం కేవలం ఐదు నెలల్లోనే మొత్తం తారుమారైపోయి అత్యధిక మెజార్టీ అత్యధిక పార్లమెంట్ స్థానాలు అత్యధిక మెజార్టీతోని ఆనాడు కాంగ్రెస్ నాయకత్వం నుండి కూటమి గెలిచింది.
గురువారం రోజున గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కామ్రేడ్ పోటు రంగారావు, కె రమ్మలు పాల్గొని మాట్లాడారు.
కేవలం ఐదు నెలల్లోనే మొత్తం తారుమారైపోయి అత్యధిక మెజార్టీ అసెంబ్లీ సీట్లు బీజేపీ గెలిచింది. దీన్ని ఐదు నెలల్లోనే కోటి మంది కొత్త ఓటర్లు చేరారు వివిధ నియోజకవర్గాల నుంచి, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడో వాళ్ళు కోటి మంది జరిగారు. మొత్తం విచిత్రమైంది చూస్తే మహారాష్ట్రలో ఉన్న జనాభా కంటే ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారని తెలియదు. జనాభా ఎంత ఉందో జనాభా కంటే ఓటర్లు ఎక్కువ ఉందని తెలియదు. కాబట్టి ఈ విధమైనటువంటి మ్యానిపులేషన్ హర్యానా కానీ అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి స్థితి ఏదైతే ఉందో ఎన్నికల కమిషన్ విశ్వసనీయత కోల్పోయింది. ఇప్పుడు ఎవరైతే ఎన్నికల ప్రధాన అధికారి ఉన్నాడో ఆయన బిడ్డ అల్లుడు ఐఏఎస్ ఆఫీసర్లే, ఆయన కొడుకు కోడలు ఐఏఎస్ ఆఫీసర్లు, ఇద్దరు జమ్మూ కాశ్మీర్లో ఒకే జిల్లాలో పనిచేస్తున్నారు, మరో ఇద్దరు గురుగావ్లో పనిచేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు ఆయన కేవలం ఆయన ఒక బీజేపీ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు తప్ప పారదర్శకంగా ప్రజాస్వామ్యానికి ప్రతినిధిగా ఎన్నికల కమిషనర్గా వ్యవహరించట్లేదు అనేటువంటిది ఉంది. అదేవిధంగా అఖిలేష్ యాదవ్ మా ఉత్తరప్రదేశ్ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఒకటి చెప్పాడు, పద్దెనిమిది వేల అఫిడవిట్లు ఇచ్చాము మేము కంప్లైంట్లు, ఒక్క ఒక్క పద్దెనిమిది వేల కంప్లైంట్లు ఒక్క కంప్లైంట్ మీద కూడా విచారణ జరపలేదని చెప్పి ఇచ్చారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా అనేక కంప్లైంట్లు ఉన్నా చేయలేదు. అదేవిధంగా ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించడంలో కూడా అధికార పార్టీకి ఏం అనుకూలమో ఏం చెప్తే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్నికల కమిషనే ఈ దేశంలో ఫ్రీ అండ్ ఫేర్ ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి, ప్రజాభిప్రాయానికి కరెక్ట్గా చిత్రీకపట్టాల్సినటువంటిది. ఆ ఎన్నికల కమిషనే ఇంత పారదర్శకంగా లేకుండా కేవలం అధికార పార్టీ చేతిలో, బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారిపోయినటువంటి పరిస్థితిలో ఎన్నికలకే అర్థం లేకుండా పోయింది అనేటువంటిది మేము భావిస్తున్నాం. ఒకనాడు చదువుకునే రోజుల్లో మేము పీడిఎస్లో పనిచేస్తున్నప్పుడు గోడల మీద నినాదాలు రాసేది, దొంగ ఓట్ల దొంగ నోట్ల రాజ్యమొక రాజ్యమా, లంచగొండి ఎదవలిచ్చు సాక్ష్యమొక సాక్ష్యమని మేము ఆనాడు శ్రీశ్రీ రాసిన కొటేషన్లని రాసేది. ఇవాళ చూస్తే దొంగ ఓట్లు దొంగ నోట్లే కాదు, ఇవాళ చూస్తే అసలు సిస్టాన్నే మార్చేసినటువంటి పరిస్థితి, ప్రజలు ఓట్లేసినా ఓట్లనే తారుమారు చేస్తున్నటువంటి స్థితి మనం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల చూసినాం. ఈవీఎం కౌంట్ వేస్తే పోలైన ఓట్ల కంటే కౌంటింగ్ ఓట్లు ఎక్కువ వచ్చిన నియోజకవర్గాలు కూడా చాలా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎన్నికల వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుంది. బీహార్లో తీసుకొచ్చినటువంటి స్పెషల్ ఎస్ఐ ఎస్ఐఆర్ కానీ, అదేవిధంగా ఎన్నికల్లో వస్తున్నటువంటి అనేక ఆధారాలతో వచ్చినటువంటి మ్యానిపులేషన్స్ కానీ, ఎలక్ట్రానిక్ రిగ్గింగ్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ మిశ్రా ఇచ్చినటువంటి వివరణ ఏ ప్రశ్నలకి సరైన సమాధానం ఇవ్వనటువంటి వైఖరి ఏదైతే ఉందో దీనివల్ల ఎన్నికల కమిషను విశ్వసనీయత కోల్పోయింది. ఎన్నికల కమిషన్ అనేది ఇలా కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఆర్ఎస్ఎస్ చేతిలో కీలుబొమ్మగా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నికల కమిషనే తన ఉనికిని అదేవిధంగా తన పారదర్శకతని కోల్పోయిన తర్వాత ఈ దేశంలో జరిగే ఎన్నికలు ఫ్రీ ఫ్రీ అండ్ ఫెయిర్గా ఉండి జరగవు అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో గెలుపులు మ్యానిపులేషన్స్తోనే జరిగినాయి. హర్యానా కానీ మహారాష్ట్ర కానీ అనేక చోట్ల అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఎన్నికల కమిషన్ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే అన్ని ప్రతిపక్షాలతోనూ కూడి ఈ ఎన్నికల్లో ఒక పారదర్శక నియమాల్ని రూపొందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గతంలో లాగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు, అధికార పార్టీలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్తో సహా ముగ్గురితోనే ఎన్నికల కమిషన్ ఎన్నుకునేటువంటి ప్రక్రియను తిరిగి ప్రారంభించాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఇవాళ నిన్న తీసుకొచ్చిన పార్లమెంట్లో ఎవరికైనా నెల రోజులు శిక్ష పడితే అది అధికారం నుంచి తొలగించాలనేటువంటిది పరమ నిరంకుశమైన చర్య. ఈ దేశంలో ప్రతిపక్షాలను లేకుండా చేస్తున్నటువంటి చర్య. ప్రతిపక్ష పార్టీలు అధికారంలోకి వస్తే రాష్ట్రాల్లో వీటిని రద్దు చేయడానికి ఉపయోగించుకునేటువంటి చర్య. కాబట్టి ఇప్పటికే ఫిరాయింపులతోని రద్దు చేస్తున్నారు. ఇప్పుడు నేరుగా ఈ చట్టం పేరుతోనే ఆ ప్రభుత్వాల్లో ఉన్న ముఖ్యమంత్రుల్ని ప్రతి వాళ్ళని జైళ్ళలో పంపించి రద్దు చేసేటువంటి చర్య ఇది భావిస్తున్నది. నిరంకుశమే కాక ఏకపార్టీ పాలన వైపు, ఫ్యాసిజం వైపు పరుగులు తీస్తుందని భావిస్తున్నాం. దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇవాళ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. ఈ యూరియాని మన రాష్ట్రానికి కావాల్సినంత కేంద్ర ప్రభుత్వం సప్లై చేయట్లేదు. వెంటనే సప్లై చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏదైతున్నాయో ఈ హామీలు అమలు చేయడంలో శ్రద్ధ చూపించట్లేదు. కేవలం ప్రతిపక్షాలు, అధికార పక్షాలు బూతులు తిట్టుకోవడం వరకే పరిమితమైనదే తప్ప ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడానికి పూనుకోవట్లేదు. ఆరు హామీలు కానీ ప్రజాస్వామ్య గ్యారంటీని కానీ అమలు చేయట్లేదు అనేటువంటిది మేము భావిస్తున్నాం. అమలు చేయాలి. అదేవిధంగా ఇలా గ్రామ పంచాయతీకి నిధులు లేక, మురికి కాలువలు తీయక, దోమలు బెడతోని జ్వరాలు వచ్చి చనిపోతున్న పరిస్థితి. వెంటనే నిధులు విడుదల చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లే చివరిగా ఆపరేషన్ కగార్ ఏదైతుందో అది నరమేధాన్ని సృష్టించడానికి తప్ప మరొకటి కాదు. అందుకనే ఈ దేశంలో ఒక పోరాడేటువంటి వాళ్ళని, ప్రజల తరపున మాట్లాడే వాళ్ళని లేకుండా చేయాలనే తలంపు ఎవరి వల్ల సాధ్యం కాదు. హిట్లర్ వల్లనే ప్రపంచంలో ఎవరు లేకుండా చేయాలంటే సాధ్యం కాలేదు. ఎంత నిరంకుశులైనా ప్రజల ముందు ఓటమి చెందారు, ఉద్యమాల ముందు ఓటమి చెందారు. కాబట్టి ఆపరేషన్ కగార్ని కూడా నిలిపేసి ఈ హత్యాకాండను ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా రీసెంట్లో వరదలు వచ్చినటువంటి వాళ్ళకి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఒకే జాతి, ఒకే భాష, ఒకే ఎన్నిక, ఒకే ప్రభుత్వం అనేటటువంటి నినాదాన్ని ముందుకు తీసుకొస్తూ ఉంది. మన దేశం అనేక భాషలు ఉన్నటువంటి, అనేక జాతులు ఉన్నటువంటి దేశం మంది. కానీ ఇవాళ ప్రభుత్వం హిందీ భాషను ముందుకు తీసుకొస్తూ అట్లాగే ఒకే ఎన్నిక పార్లమెంటు, అసెంబ్లీ ఒకేసారి జరపాలనేటటువంటి వాదనని ముందుకు తీసుకొస్తూ ఉంది. ఇది చాలా నష్టకరమైనటువంటి వాదన. అట్లాగే ఒక ఫ్యాసిజాన్ని ముందు ముందుకు తీసుకొచ్చేటటువంటి ఆలోచన కూడా. అంతేకాకుండా భారత ఇవాళ కేంద్రంలో ఒక్క కార్పొరేట్ సంస్థలు తప్ప ఎవరూ కూడా సంతోషంగా లేనటువంటి స్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వమే ఒక వ్యాపార సంస్థగా, ఉదాహరణకి ఎందుకు అట్లా అంటున్నారంటే, ఒక వ్యాపార సంస్థగా ఎందుకు వ్యవహరిస్తోందని అంటున్నానంటే, ఇవాళ పెట్రోలియం ఉత్పత్తులు ఉన్నాయి. బీజేపీ అధికారానికి రాకముందు నూట పది డాలర్లు ఏమో ఉంటే ఇవాళ యాభై, అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల యాభై డాలర్లకు పడిపోయింది. అయినా కూడా మన దగ్గర ఏ మాత్రం రేటు తగ్గల. ప్రభుత్వం అక్కడ నుంచి ముడి సరుకుని తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసి దాన్ని ఇతర దేశాలకి ఎక్కువ రేటుకు అమ్ముకొని లాభాలను గడిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాంటప్పుడు మన దేశ ప్రజలకి చౌకగా పెట్రోల్ని, డీజిల్ని ఇవ్వచ్చు. కానీ ధరలు తగ్గినా కూడా ఇవాళ తగ్గించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మేము అంటున్నాం, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం ఇవాళ కార్పొరేట్ సంస్థలకి ఉపయోగపడేటటువంటి, వాళ్ళకి లాభాలను కూర్చిపెట్టేటటువంటి విధానాలనే అనుసరిస్తోంది. అట్లాగే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలని, అదే అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. అధికారానికి వచ్చే ముందు అనేక వాగ్దానాలు చేసింది. నేను రాగానే విద్యార్థులందరూ పెండింగ్లో ఉన్నటువంటి రీఎంబర్స్మెంట్ అన్నీ కూడా రద్దు చేస్తా ఇచ్చేస్తానన్నది. ఎనిమిది వే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. దానివలన విద్యార్థులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కండక్ట్ చేసేటటువంటి ఉద్యోగాలకి వాళ్ళు అటెండ్ కాలేకపోతున్నారు. దానివల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ విద్యార్థులు చూడవచ్చు. అట్లాగే మేము అధికారానికి రాగానే ఆర్టీసీని, మేము ఆర్టీసీ ఉద్యోగులందరినీ కూడా మేము ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తాము వాళ్ళందరినీ అని చెప్పారు. అది అమలు కాలేదు. అట్లాగే మేము అధికారానికి రాగానే జర్నలిస్టులందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా మేము స్థలాలను కేటాయిస్తామన్నారు. అది కాలేదు. అట్లాగే ఆరు డిమాండ్స్ ఏవి ఒక్క ఉచిత బస్సు తప్ప ఏ డిమాండ్ కూడా ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత అమలు కానటువంటి స్థితి ఉంది. అది కూడా చాలా ఇబ్బందులు. మహిళలు ఉచిత బస్సునైతే ఇచ్చారు కానీ సర్వీసులను పెంచాల. దాంతో ఏమవుతుందంటే మహిళలకు ఉచితం కాబట్టి జనరల్గా ప్రయాణాలు పెరుగుతూ ఉంటాయి. దానికి తగ్గట్లుగా ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా పెంచాలి. అట్లా పెంచకపోవడం వల్ల ప్రయాణికులు ప్రయాణికులు ప్రయాణికులే అనేక గొడవలు పడేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అటు పురుషులు స్త్రీలు కానీ స్త్రీలు స్త్రీలు కానీ వాళ్ళ గొడవలు పడేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. స్త్రీలు బస్ స్టాపుల్లో ఉంటే బస్సులు ఆపకుండా వెళ్ళేటటువంటి స్థితి వస్తూ ఉంది. దీనివలన అనేక సమస్యలు వస్తున్నాయి. అట్లనే రద్దు చేయమని కాదు ఈ సౌకర్యాన్ని. ఎవరు హామీ ఇచ్చావు, హామీని అమలు చేసావు, దానికి తగినటువంటి ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా పెంచాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందనేటటువంటిది మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఎక్స్ప్రెస్ సర్వీసుల్ని పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.